హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ రాజుగారి కూతురు గురించి. ఒకరోజు మహారాజు తన కూతురికి వివాహం చేద్దామని నిర్ణయించుకుంటాడు. ఇది తెలుసుకున్న ఆ యువరాణి ఒక షరతు పెడుతుంది. ఏంటంటే, ఆ రోజు నుండి తను మౌనవ్రతం పాటిస్తాను అని, తన మౌనవ్రతాన్ని ఎవరైతే భంగం కలిగిస్తారో వాళ్ళని మాత్రమే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. ఇంతకీ తన మౌనవ్రతాన్ని భంగం చేసి తన మనసు గెలుచుకున్న యువకుడు వచ్చాడా లేదా అనేదే ఈ కథలో చూద్దాం. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనగనగా కోసల దేశాన్ని పరిపాలించే రాజుకు ఒక అందమైన కూతురు ఉండేది. ఆమె పేరు మయూరి. ఆ యువరాణిని చాలా గారాబంగా చూసుకునేవాడు రాజు. ఆమె సౌకర్యానికి ఎలాంటి భంగం కలగకుండా ఆమెకు నచ్చిన విధంగా అన్నీ ముందుగానే ఏర్పాటు చేయించేవాడు. అలాంటి యువరానికి యుక్త వయసు రావడంతో రాజు పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. కానీ ఆ పెళ్లికి యువరాణి పెట్టిన షరతుకు రాజు ఆశ్చర్యపోతాడు. ఆమె పెట్టిన షరతు ఏంటంటే, ఆ రోజు నుంచి తాను మౌనవ్రతం చేయాలనుకుంటుందని, తను మౌనవ్రతాన్ని భంగం చేసిన వ్యక్తిని మాత్రమే తాను వివాహం చేసుకోవాలనుకుంటుందని రాజుగారికి చెప్పింది. ఇంకా ఇది విన్న రాజావారు ఏమీ చేయలేక అక్కడ ఉన్న యువకులు అందరికీ చాటింపు వేయించాడు. ఎందరో యువకులు వచ్చి యువరాణి మౌనవ్రతాన్ని భంగపరచాలని ప్రయత్నించారు. వారిలో చాలామంది అందంగా ఉన్నారు, ఇంకా వీరులు శూరులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ అందానికి యువరాణి అస్సలు ఆకర్షితురాలవ్వలేదు. తన మాటకు మాత్రమే కట్టుబడి ఉంటుంది. అక్కడ ఉన్న యువకులు ఎవ్వరూ ఆమె మౌనవ్రతాన్ని భంగం కలిగించలేకపోయారు. ఇంకా రాజుగారు చాలా బాధపడ్డారు, ఇంకా భయపడ్డారు కూడా. ఇక తాను తన కుమార్తెకు వివాహం చేయలేనేమోనన్న దిగులు పట్టుకుంది ఆయనకు. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు సభకు ఒక యువకుడు వస్తాడు. అతడి ముఖం చాలా కాంతివంతంగా ఉంటుంది, కానీ అతని బట్టలు మాత్రం పేదవాడు అని తెలుస్తుంది. అతడు మహారాజు దగ్గరకు వచ్చి ఆయనకు నమస్కరించి ఇలా అంటాడు, ఓ మహారాజా, యువరాణి గారు కొంతకాలం కిందట నన్ను వివాహం చేసుకున్నారు. కానీ నేను పేదవాడిని కావడంతో ఆ విషయం మీకు చెప్పలేక ఇలా మౌనవ్రతం అంటూ కాలం గడుపుతున్నారు.
ఇది విన్న మహారాణి వెంటనే కోపంతో, ఇదంతా అబద్ధం నాన్నగారు, ఇతనెవరో నాకు తెలియదు, ఇతన్ని చూడటం ఇదే మొదటిసారి అని గట్టిగా అరుస్తూ చెప్పింది. ఆ యువకుడు ఒక చిరునవ్వు నవ్వి, అవును, నేను ఎవరో మీకు తెలియదు. నేను అవంతి దేశపు యువరాజు వివేకవర్ధనుడిని. మీ మౌనవ్రతం గురించి తెలుసుకొని ఇలా వచ్చాను. మీ మౌనవ్రతం భంగం చేయడానికి ఇలా అబద్ధం చెప్పాను అంటూ తను వేసుకొచ్చిన మారువేషాన్ని తొలగించాడు. ఇంకా యువరాజు ఆనందంతో, ఇంకా వివేకవర్ధనుడి తెలివితేటలకు మెచ్చిన ఆ మహారాజు తన కుమార్తె మయూరీదేవిని ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాడు. ఎలా ఉందండి స్టోరీ? ఈ స్టోరీ గనక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.